అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, Matrudevobhava అనాథాశ్రమం. ఈరోజు కూడా ఒక వ్యక్తికి మనం punarjanma అందిస్తున్నాం. సో ఇక్కడ కూర్చున్నటువంటి ఈ యొక్క పెద్ద ఆయన గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా రోడ్డు మీద తిరుగుతూ ఉన్నాడని తను చెప్పడం జరిగింది. సో ఇతని విషయానికి వస్తే అందరుండి కూడా అనాథగా బతుకుతున్నటువంటి పరిస్థితి. సో అతని పూర్తి వివరాలు మాత్రం మనకు తెలియదు. కానీ ఒకటైతే చెప్పాలనుకుంటున్నాను, కొడుకులున్నా సరే బిడ్డలున్నా సరే ఖచ్చితంగా తమ తల్లిదండ్రులని చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి కొడుకుకి ప్రతి కూతురుకు ఉంటుంది.
అమ్మ నాయన ఇలువ తెలుసుకోవారి.
తల్లిదండ్రులని రోడ్డు పైన వదిలిపెట్టి వారి పాపాలని మాత్రం మూట కట్టుకోవద్దని ఈ యొక్క వీడియో నిదర్శనమని నేను తెలియజేసుకుంటున్నాను.
నాన్న ఇస్తేనే నువ్వు జన్మవు, మరి లేకుంటే నువ్వు తెల్వవు.
సో మీ తల్లిదండ్రులకి మీరు సేవ చేస్తే తప్పకుండా అది తిరిగి ఏదో రూపకంగా మనకే మంచి జరుగుతుందని నేను తప్పకుండా నమ్ముతున్నాను. కాబట్టి ఇలాంటి వ్యక్తుల్ని ఇంకా ఎంతో మందిని మనం తీసుకొచ్చి వారికి punarjanma అందించడమే Matrudevobhava అనాథాశ్రమం యొక్క లక్షణం.
కష్టమేదో కపటమేదో నీతి ఏదో జాతి ఏదో బంధమేదో బాధ ఏదో బతికి జడినా బతుకు చూడో. అందరున్నాడాదలయ్యి సెత్త కుప్పాలకు సోపతయ్యి, అందరున్నాడాదలయ్యి సెత్త కుప్పాలకు సోపతయ్యి, దిక్కుమొక్కు లేని వాళ్ళ తీరు రోడ్డుపై పడుకుంటే కంట నీరు, దిక్కుమొక్కు లేని వాళ్ళ తీరు రోడ్డుపై పడుకుంటే కంట నీరు. అన్నాని గోసను యాదికొచ్చి అంత నా వాళ్ళని పట్టుకొచ్చి బంధమేది లేకపోయినా సేవ బంధము పెంచుకున్నా, సేవ బంధము పెంచుకున్నా.
మొత్తం మీద ఈ పెద్ద ఆయనకి మాత్రం punarjanma అయితే అందించగలిగినాం. ఎన్ని రోజుల గోసనో తెలియదు, మొత్తం మీద ఆయనకి ఈ రోజు అది విముక్తి కలిగించడం అయితే జరిగింది. సో ఎవరైనా ఈ పెద్ద ఆయన గుర్తుపడితే, మరి కొడుకులు ఉండొచ్చు, కూతుర్లు ఉండొచ్చు, లేదా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరున్నా కూడా గుర్తుపడితే దయచేసి ఇతన్ని తీసుకెళ్ళండి. ఒక్కసారి ఆయనను కూడా మనం కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ఎంతమంది పిల్లలు, అతని స్వగ్రామం ఎక్కడ కనుక్కునే ప్రయత్నం చేద్దాం. తాత, మీ ఊరెక్కడా?
మా సొంతం మొన్న కూడా పరిధి కానీ ఆడికి వచ్చిన మా నాయన చచ్చిపోయినాక కార్వాన్ వచ్చింది.
ఏడుకొచ్చినావు?
మా
అంటే నీకు భార్య పిల్లలు లేరా మరి?
ఉన్నా తర్వాత అలాగైపోయినా.
ఇప్పుడు మీ భార్య పిల్లలు ఎక్కడ ఉంటారు? అసలు భార్య పిల్లలు ఉన్నారా లేరా?
భార్య చనిపోయింది.
మగువా మగువా నీ మనసుకు లేదా ఏ విలువ?
బిడ్డ బిడ్డ పిల్ల పిల్లాడు ఉన్నారు.
ఏడుంటారు బిడ్డ ఇట్లా?
ఎర్రగడ్డ బాలనగర్ గాజుల రామారం చివరస్తా షాపు నగర్.
ఆహా, ఆడుంటారా? అంటే ఏది షాపు నగరా, గాజుల రామారమా, ఎర్రగడ్డనా?
ఇప్పుడు గాజుల రామారం చివరస్తుందా, అలాగే లోపలికి పోతే రోడ్డు మీద నగర్, వివేకానంద నగర్ కాలనీ, వివేకానంద స్కూల్ పక్కకే ఉన్నది.
అవును. కొడుకులు లేరా?
లేదు ఆడవిల్ల.
ఒక్కతే కూతురు. ఇప్పుడు నీ కూతురు కాడ పంపిస్తే పోతావా?
పోతాను, అట్లేం లేదు.
ఇంటికి ఆడ ఉంటావా మంచిగా పోయి? మరి మంచిగా ఉండాలి, కూతురుతోటి కొడుకులతోటి మంచిగా ఉండాలి, మనవాడు మనవరాలతోటి. ఎందుకు ఇట్లా రోడ్డు మీద తిరుగుడు?
అందుకే నేను ఆ స్నేహలత మన్మరాలు మన్మడు సాయినాథ్ వాళ్ళు చెప్పినట్టు వింటారు. నా తాత ఏం తెచ్చినావు అని అది ఆడుకొచ్చిస్తే తీసుకుంటుంది పిల్ల.
అంటే నువ్వు అడుకొచ్చుకునేదా పైసలు?
ఓరోరి దేవుడో ఎన్నెన్ని సిత్తరాలు సేతావు నీ రాతలో.
మరి నేను ఏం పని చేసినా, నూనె మిల్ల చేసినా ఎందైనా అచ్చా పోనీ మళ్ళీ ఏమన్నా ఖర్చుకుంటే ఇస్తారా వాళ్ళు?
ఎందుకు డబ్బులు అడుకుంటావు?
భోజనం పెట్టి ఖర్చు తిని అయిపోయేది.
నువ్వు ఏదైనా పని చేసి అడుకొచ్చుకొని తినేది నువ్వే. ఈ వాళ్ళ ఇంట్లోనే ఉండేదా బయట ఉండేదా?
వాళ్ళతో.
ఏం పేరు మీ కూతురు పేరు?
జి లక్ష్మి.
జి లక్ష్మి. ఏం పని చేస్తుంది?
అదే ఇడ్లీ సెంటర్ పార్సల్ కట్టు.
పార్సల్ కడుతుందా? నీ పేరేం పేరే?
నా పేరు చంద్రమౌళి.
సో మొత్తం మీద ఆయన పేరు చంద్రమౌళి. మరి ఎర్రగడ్డ ప్రాంతంలో నా కూతురు ఉంటది, జి లక్ష్మి అని చెప్తా ఉన్నాడు. సో అమ్మ లక్ష్మి గారు, మీ నాన్నని మీరు ఒకవేళ గుర్తుపట్టినట్టయితే వచ్చి మీ నాన్నని తీసుకెళ్ళండి. సో ఇన్ని రోజులు మీరే కాపాడారని చెప్తూ ఉన్నాడు. సో ఏదేమైనా సొంత తండ్రి కాబట్టి కొడుకులు లేరని చెప్తా ఉన్నాడు. దయచేసి లక్ష్మి గారు మీరు వచ్చి మీ తండ్రిని తీసుకుని వెళ్ళి ఉన్న ఈ 4 రోజులు మీతో పాటు గడపడానికి అవకాశం ఇవ్వండి. సో ఈ యొక్క వీడియో ప్రతి ఒక్కరు కూడా చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన సబ్స్క్రైబర్స్ దయచేసి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మరి మేము కూడా త్వరలోనే ఎంక్వైరీ చేసి మరి వారి కుటుంబానికి అప్పగించడానికి ప్రయత్నం చేస్తాం. సో ఎవరైనా గుర్తుపట్టినట్టయితే Matrudevobhava ఆశ్రమానికి సమాచారం అందించవలసిందిగా తెలియజేస్తున్నాము. ఈ యొక్క వ్యక్తికి పునర్జన్మ అందించినందుకు నేను ఒక ధన్యుడనే తెలియజేసుకుంటూ, సో ఈయన ఇంకా నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం.